కార్తీక మాసము ఉసిరికాయ పచ్చడి స్పెషల్. ఇవి ఎలా చేసుకోవాలంటే కడుక్కోవాలి, బాగా శుభ్రం కడుక్కుని కాసేపు ఎండలో ఎండబెట్టుకున్నాక తడి లేకుండా పొడిగా ఉంచుకోవాలి. తర్వాత వీటిని నూనెలో వేపుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఆవాలు, ఉప్పు, వెల్లుల్లి, మెంతులు, పసుపు, చింతపండు, 2 నిమ్మకాయలు. ఇవి తీసుకోవాలి. ఎలా కలపాలో చూపిస్తాను. ఉసిరికాయలు వేపుకున్న నూనెలోనే చింతపండు రసము, పసుపు వేసి కలిపేసి దింపేసుకున్నాం. నూనె చల్లారింది. ఈ చల్లారిన నూనెలోనే మనము ఈ చింతపండు వేపుకున్నాం. నూనె చల్లారక ముందే వేసుకుని వేపుకున్నాం అనమాట. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా నూనెలోని ఈ ఉసిరికాయలు, ఇవి దీంట్లో వేసుకుందాం. ముందు నూనెలో వేసేసుకుందాం. నూనెలో వేసుకున్నాక ఫస్ట్ ఇది మెంతులు, ఆవాలు పొడి చేసుకున్నాను, మిక్సీలో పట్టాను. ఇది వేసేసుకుందాం. కారం వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి ఇలా పొడిని చేసుకోవాలి, ముక్క ముక్కల కింద అది వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు ఎంత పడుతుందో అంత వేసుకుందాం మనం, సరిపోతుంది. బాగా కలుపుదాం.
ఇప్పుడు 2 నిమ్మకాయలు రసం తీసుకున్నాము. ఈ రసం వేసేసుకుందాం. టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి రెడీ. మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ నెలలో కార్తీక మాసంలో అందరూ ఉసిరికాయ పచ్చడి తినాలి. అందుకని నేను కూడా మీకు చేసి చూపించాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.